అయినా అన్నీ మెయింటైన్ చేస్తున్నారు కదా. కొంచెం డిఫరెన్స్ ఉంది సార్.
రెండు కేజీలకు గాను రాయి ఎంత ఉంది, ఇట్లా తేడాలు ఉంటాయి అనే అవగాహన సదస్సు అవగాహన కల్పించాలని వినియోగదారుడికి ప్రతి ప్రతి దాంట్లో ప్రతి అంశంలో ఇట్లా ప్యాకెట్ కొన్నప్పుడు ఈ డిక్లరేషన్స్ అన్నీ ఉండాల ప్రతి ప్యాకేజ్ మీద. ప్రతి ఒక్క వినియోగదారుడికి ఇవన్నీ చూసుకుంటూ పోవాలి. కొన్న షాప్లో కొన్నప్పుడు కానీ ఇలాంటి సూపర్ మార్కెట్లో కొన్నప్పుడు కానీ అవన్నీ చూసుకుంటూ ఉండాలి. ఫుడ్ ప్రోడక్ట్ ఉన్నదనుకోండి, ఫుడ్ ప్రోడక్ట్ మీద ఏమీ లేదనుకోండి అది తేడా చేస్తుంది కదా మనిషికి. అప్పుడు ముప్పై రూపాయలు కొన్నది దగ్గర దగ్గర హాస్పిటల్కి వెళ్తే వెయ్యి రూపాయలు అట్లా ఛార్జ్ అవుతుంది. అట్లా ఇట్లాగా అవగాహన కలప కలవాలి అందరికని ఇట్లాగ అవగాహన సదస్సులు పెట్టమన్నారు. ఈ కాటాలకు సంబంధించి ఎక్కడైనా ట్రేడర్ ఎట్లా మోసం చేస్తాడో అవన్నీ వివరంగా చూపించాము, చెప్పాము. సంబంధించిన అన్ని కా వేరు వేరు కాటాలు, వేరియేషన్ ఉన్న కాటాలు, మంచి కాటాలు, రాళ్ళు సరిగ్గా లేనివి, ఇట్లాగా ఏమో ఫిష్ మార్కెట్లో దొరుకుతాయి బాగా, ఇట్లా ఫిష్ మార్కెట్లో దొరుకుతాయి ఇట్లాంటి కాటాలు. దాన్ని మేము మేము తీసుకుని మాకు సంబంధం రంగు వేసుకుని ఇలాగా చూపిస్తున్నాం. ఇట్లాగా వాళ్ళ దగ్గర కాటాలు ఇట్లా రాళ్ళు ఉంటాయి, రాళ్ళు కూడా సరిగ్గా ఉండవు.